ఎహెస్కేల్ గ్రంథము నలభై మూడవ అధ్యాయము తరువాత అతడు తూర్పు తట్టు చూచు గుమ్మమునకు నన్ను తోడుకొని రాగా ఇస్రాయేలీల దేవుని ప్రభావము తూర్పు దిక్కున కనబడెను దాని నుండి పుట్టిన ధ్వని విస్తార జలముల ధ్వని వలె వినబడెను ఆయన ప్రకాశము చేత భూమి ప్రజ్వరిల్లెను నాకు కనబడు దర్శనము పట్టణమును నాశనము చేయుటకై నేను రాగా నాకు కనబడిన దర్శనము వలె నుండెను మరియు కెబారు నది దగ్గర నాకు కనబడిన దర్శనం వంటి దర్శనములు నాకు కనబడగా నేను సాగిలపడితిని తిని తూర్పు తట్టు చూచు గుమ్మము మార్గమున ఏహోవ తేజో మహిమ మందిరంలోనికి ప్రవేశించను ఆత్మ నన్ను ఎత్తి లోపటి ఆవరణంలోనికి తీసుకుని రాగా ఏహోవ తేజో మహిమతో మందిరము నిండి మందిరములో మందిరంలో నుండి ఒకడు నాతో మాట్లాడినట్టు నాకు శబ్దము వినబడెను అప్పుడు నా యొద్ద నిలిచిన వాడు నాతో ఇట్లనేను నరపుత్రుడా ఇది నా గద్దె స్థలము నా పాదపీఠము ఇక్కడ నేను ఇస్రాయేలీల మధ్య నిత్యమును నివసించదను వారు ఇకను జారత్వము చేసి తమ రాజుల కలేవరములకు ఉన్నత స్థలములను కట్టి తామైనను తమ రాజులైనను నా పరిశుద్ధ నామమును అపిత్రపరచకొందురు నాకును వారికిని మధ్య గోడ మాత్రం ఉంచి నా గడప దగ్గర వారి స్థలముల గడపలను నా ద్వారబంధముల దగ్గర వారి ద్వారబంధములను కట్టి తాము చేసిన హేయక్రియల చేత నా పరిశుద్ధ నామమునకు దోషణ కలుగుటకై వారు హేతువులైరి గనుక నేను కోపావేశుడనై వారిని నాశనం చేసి వారు జారత్వము మాని తమ రాజుల నా నాయద్ద నుండి దూరమునకు కొనిపోయిన ఎడల వారి మధ్యను నేను ఎల్లప్పుడూ నివసింతును కాబట్టి నరపుత్రుడ ఇస్రాయేలీలు తాము చేసిన దోషములను బట్టి సిగ్గుపడినట్లు ఈ మందిరమును వారికి చూపించుము వారు దాని వైఖరిని కనిపెట్టవలను తాము చేసిన వాటన్నిటిని బట్టి వారు సిగ్గుపడిన ఎడల మందిరం యొక్క వైఖరిని దాని ఏర్పాటును బహిర్గమ స్థానములను అంతర్గమ స్థానములను దానిని గూర్చిన మర్యాదలన్నిటినీ విధులన్నిటినీ దాని ఆచారములను క్రమములను వారికి కనుపరిచి వారు ఆ ఆచార విధులన్నిటినీ గైకొని ఆచరించినట్లు వారు చూచుచుండగా వాటిని వ్రాయించుము ఆ మందిరమును గూర్చిన విధి ఏదనగా పర్వతం మీద దానికి చేరుకైన స్థలమంతయు అతి పరిశుద్ధము మందిరమును గూర్చిన విధి ఇదియే మూరల కొల చొప్పున యొక్క కొలత ఎంతనగా మూరెడు అనగా మూరెడు జేనెడు పీఠం ఒకటి ఉండవలను దాని డొలుపు మూరెడెత్తును మూరెడు వెడల్పును చుట్టూ దాని చూరు జేనెడు విచిత్రమైన పనిగలదిగాను ఉండవలెను నేల మీద కట్టబడిన డొలుపు మొదలుకొని క్రింది చూరు వరకును ఎత్తు రెండు మూరలు వెడల్పు మూరెడు మరియు చిన్న చూరు మొదలుకొని పెద్ద చూరు వరకు నాలుగు మూరలు దాని వెడల్పు మూరెడు దేవుని కొండయను భాగము నాలుగు మూరలు గుండము నుండి పైకి నాలుగు కొమ్ములుండెను గుండము పన్నెండు మూరల కొలతగలదై చచ్చౌకొమ్ముగా నుండెను మరియు చూరు నిడివియు వెడల్పును నలుదిశల దిశల మోరలు మూరలు దాని చుట్టూనున్న అంచు జేమేడు దాని చుట్టంతయు మూరెడు డొలుపు ఒకటి ఉండేను దానికొన్న మెట్లు తూర్పు తట్టు ఉండేను మరియు అతడు నాతో ఇట్ల నేను నరపుత్రుడ రొవ్వైన ఏహో సెలవిచ్చినది ఏమనగా ఈ బలిపీఠము కట్టబడిన పిమ్మట దాని మీద రక్తము చల్లి దహన బలులు అర్పించుటకై విధులను బట్టి ఎలాగున జరిగింపవలేను ప్రభుకు ఏ హోవ ఏమనగా పరిచర్య చేయుటకై నా సన్నిధికి వచ్చు సాధోకు సంతానపు లేవీలకు యాజకులకు పరిహారార్థ బలి అర్పించుటకై కోడెను ఇవ్వలేను వారు దాన్ని తీసుకొని పరిహారార్థ బలిగా నర్పించి బలిపీఠమునకు ప్రాయశ్చిత్తము చేయుటకై దాని రక్తంలో కొంచెము తీసి దాని నాలుగు కొమ్ముల మీదను చూరు యొక్క నాలుగు మూలల మీదను చుట్టూనున్న అంచు మీదను చమరవలేను తరువాత పాప పరిహారార్థ బలియకు ఎద్దును తీసి పరిశుద్ధ స్థలము అవతల మందిరమునకు చేరిన నిర్ణయ స్థలములో దానిని దహనము చేయవలెను రెండవ దినమున పాప పరిహారార్థ బలిగా నిర్దోషమైన యొక్క మేకపిల్లను అర్పింపవలేను కోడె చేత బలిపీటమునకు పరిహారము చేసినట్లు మేకపిల్ల చేతను పాప పరిహారము చేయవలెను దాని నిమిత్తము పాపపరిహారము చేయుట చాలించిన తరువాత నిర్దోషమైన కోడెను నిర్దోషమైన పొట్టేళ్ళును అర్పింపవలెను ఏహోవ సన్నిధికి వాటిని తేగ యాజకులు వాటి మీద ఉప్పు చల్లి దహన బలిగా ఏహోవకు అర్పింపవలెను ఏడు దినములు వరుసగా పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను ఒక కోడెను నిర్దోషమైన ఒక పొట్టిళ్ళును వారు సిద్ధపరచవలేను ఏడు దినములు యాజకులు బలిపీటమునకు ప్రాయసిత్తము చేయిచు దానిని పవిత్రపరచుచు ప్రతిష్ఠించుచు నుండవలేను ఆ దినములు తీరిన తరువాత ఎనిమిదవ దినము మొదలుకొని యాజకులు బలిపీఠం మీద మీ దహన బలులను మీ సమాధాన బలులను అర్పింపగా నేను మిమ్మల్ని అంగీకరించదను ఇదే ప్రభువు ఏహోవ వాక్కు